అది అక్కడ వరకు లక్ష్యదారి. అది అక్కడ నుంచి ఒక ఇది అండర్స్టాండింగ్ మీద మనకు దారి తీసిస్తారు. అక్కడ ఆఫీస్ చూడండి, అది విలేజ్. మనకు 2 ఎకర్స్ ల్యాండ్ వచ్చిందండి. ఈ ప్యూర్ రెడ్ సాయిల్, ఇది పత్తి చేను. అక్కడ గట్ట ఆఫీస్ చూడండి, అదే. ఇట్లా స్ట్రేట్ లాస్ట్ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ వరకు వస్తుంది. ఆ చెట్ల వరకు ఒక 1 ఎకర్ వస్తుంది. ఆ టేకులు ఉన్నాయి కదా, అది ఒక 1 ఎకర్ వస్తుంది. ఇటు సైడ్ ఏమో అది సేమ్ గట్ట అవుపిస్తుంది అదే. ఇది మొత్తం 2 ఎకర్స్ ల్యాండ్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. ఇది నర్మెట్ట మండలానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జనగాం డిస్టిక్కి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా బాగుంటుందండి, ప్యూర్ రెడ్ సాయిల్. ఇది మొత్తం ఇలా పత్తి చేను వేసారండి. ఆ పక్కనే అదొక విలేజ్, అదొక విలేజ్.